అరేనా ఒకప్పుడు ప్రజాస్వామ్య నమ్మకం లేక ప్రజాస్వామ్య నమ్మక ప్రజాస్వామ్యబద్దంగా వివరించకుండా తుపాకీ గుట్టం ద్వారానే రాజ్యాధికారం సాధించాలని చెప్పి ప్రజలను ఊచకూత కోసినటువంటి నక్సలేట్లు ఒకప్పుడు ఎన్నికలను బహిష్కరించేవాళ్ళు అప్పుడు అధికారంలో పార్టీ కానీ పార్టీల ప్రభుత్వాలు కానీ భారతీయ జనతా పార్టీ కానీ పోలీస్ అధికార యంత్రాంగం కానీ దాన్ని వాళ్ళం ప్రజాస్వామ్యంలో పాల్గొనండి ఎన్నికల్లో ఓట్లు వేయండి మీ నిర్ణయాన్ని ప్రకటించండి ప్రజాస్వామ్యం ద్వారా మాత్రమే అధికారం రావాలి తుపా అధికారం రాలేమని చెప్పి అప్పుడు మేము అందరూ మాట్లాడేవాళ్ళం స్టేట్మెంట్ ఇస్తువాళ్ళం అప్పీల్ చేసేవాళ్ళం ఇప్పుడు ద్రోహవశాత్తు ఈ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు లోకల్ బాడీ ఎమ్మెల్సీ జరుగుతున్న ఎన్నికల్లో పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీలు ఎన్నికలకు దూరంగా ఉండడం ఓటింగ్కు దూరంగా ఉండడం ఇలా ప్రజాస్వామ్యం విరుద్ధం వీళ్ళు నక్స్ సైడ్ లో వివరిస్తున్నారు వీళ్ళు అది కూడా గొప్ప ఎక్కువ నక్స్ సైడ్ లో కూడా గొప్ప ఎక్కువ దౌర్భాగ్య పరిస్థితి ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలను బహిష్కరించోళ్ళు ఎన్నికలకు దూరం ఉండేవాళ్ళు ప్రజాస్వామ్యవాదాలు కాదు వాళ్లకు ప్రజాస్వామ్యం నమ్మకం లేనంటే హైదరాబాద్ లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా క్యాండిడేట్ లేరు ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ ఎమ్మెల్సీ కూడా మరి క్యాండిడేట్ లేని పార్టీలు ఎందుకు వీళ్ళు వీళ్ళొచ్చి పది సంవత్సరాలు అధికారంలో చాలా అధికారంలో చాలా ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెల అయింది క్యాండిడేట్లే కరువేరు క్యాండిడేట్ కరువైన పార్టీలు రేపు ప్రజలకు ఏ విధంగా సేవ ఇస్తాయి వీళ్ళు ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు ఏ విధంగా అధికారులు ఉంటారు వాళ్ళు తిరిగి అధికారులకు ఏ విధంగా వస్తారు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ కరైనవారు అందుకే మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు ఈ రెండు పాటలు గుణపాఠని చెప్పారు ప్రజాస్వామ్యం నమ్మే పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య బద్దంగా వేరుచే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ప్రజలు బీజేపీ ఓటేష్ గెలిపించారు లోకల్ బాడీ ఇలా హైదరాబాద్ లోకల్ బాడీ ఎన్నికల ఎలక్షన్ సెమెన్స్ ఎన్నికల్లో కూడా ఇక్కడ గౌరవ కార్పొరేటర్ అప్పీల్ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ విప్పులు గిప్పులు ఏం పనిచేయి ఇంకా ఆరు నెలలే మీరు మీ అధిష్టానాలు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మీ అధిష్టానాల మాటలు నమ్మి మీరు ఎంఏఎంకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఓటింగ్ కు రాకుండా ఉండే ప్రయత్నం చేస్తే మీ మీ డివిజన్లలో హిందువులు మాత్రం నెక్స్ట్ ఎన్నికల్లో మిమ్మల్ని ఓడగొట్టడం ఖాయం మీ రాజకీయ భవిష్యత్తు భవిష్యత్తు మొత్తం సర్వనాశనం అవుతుంది ఇంకా ఆరు నెలల కోసం మీరు చూస్తారా నెక్స్ట్ భవిష్యత్తు చూస్తారా మేమైతే వదిలిపెట్టాం మేము ఎంఎం పార్టీని కూకటి పెకిలించడానికి మేము ఉన్నాం కానీ మీ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆది నాయకత్వం అంతా కూడా ఈ భాగ్యనగరాన్ని ఎంఏఎం పార్టీకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నది ఎన్నికలను బహిష్కరించినా కూడా ఇన్డైరెక్ట్ గా ఎంఎం పార్టీ సపోర్ట్ చేసినట్టే ఒక డ్రామా ఇది పొలిటికల్ డ్రామా ఇది మీ మీ డివిజన్ లో ఎనభై శాతం హిందువులు ఉండన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి కార్పొరేటర్లకు మేము మీకు వ్యతిరేకంగా విమర్శిస్తలే మేము ఎంఎం పార్టీకి వ్యతిరేకంగా ఓటేయండి ఓటింగ్ లో పాలన ఉండండి మేము అప్పీల్ చేస్తున్నాం మేము ఎక్కడ కూడా హిందూ యూత్ కానీ హిందూ సమాజంగా ఇప్పటికే ప్రెషర్ బాగా వస్తున్నది మాకు విపరీతమైన ఫోన్లు వస్తున్నాయి ఆయా డివిజన్ నుంచి అరే పదిహేను నిమిషాల సమయం ఇస్తే నరికి తమ్తానర్మ ఎంఏ పార్టీ అటువంటి పార్టీకి మా కార్పొరేట్ ఇస్తాడా అటువంటి పార్టీకి బీఆర్ఎస్ కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తాడా మా దేవదేవులను అవమానపరిచిర్రు మా గోమాతను వధిస్తున్నారు అటువంటి ఎంఏ పార్టీకి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తాయా మా హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారు అటువంటి ఎంఏ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తారా వాళ్ళని గెలిపిస్తారా అని చెప్పి హిందూ సమాజం ఈ భాగ్యనగర్ లో చాలా ఆగ్రహంగా ఉన్నారు ఆయా కార్పొరేటర్ల మీద ఒత్తిడి తీసుకొస్తారు గ్యారంటీ ఇప్పటికే స్టార్ట్ అయింది చాలా డివిజన్లు కూడా ముందు సమావేశం జనపుడు చాలా మంది మా డివిజన్ అధ్యక్షులు చెప్తున్నారు అన్న మా డివిజన్ హిందూ సమాజం అంత ఒకటైంది కార్పొరేటర్లకి ఓటింగ్ లో పాల్గొనకుంటే ఎంఎం పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయకుంటే ఎట్టి బస్సులో హిందువులు వాళ్ళను నెక్స్ట్ ఎలక్షన్ లో వాళ్ళకు ఓటేసే ప్రసక్తి అని చెప్పి కుండ బదులు కొంటారు స్పష్టం చేస్తున్నారు ఇది అనుకుంటారో ఏ ఇంకా ఆరు నెలల దాకా అని చెప్పి పక్కా ఆరు నెలల తర్వాత జరిగే జీఎస్ఎస్ ఎన్నికల్లో ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్పొరేట్ ఓట్ ఓటేసినప్పుడు ప్రజలకు ఇదే గుర్తొస్తుంది ఇదే గుర్తొస్తుంది కాబట్టి దయచేసి గుర్తుంచుకోండి మీరు మీ అధిష్టానము ఆదేశాలు ముఖ్యమా నెక్స్ట్ మీ రాజకీయ భవిష్యత్తు ముఖ్యమా ఆలోచించుకోండి మేము మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు ధైర్యంగా రండి నెక్స్ట్ మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది హిందువులేదే మిమ్మల్ని గెలిపించే బాధ్యత హిందువులేదే ఆ దిగంలో హిందుదే మిమ్మల్ని గెలిపించే బాధ్యత ఏడుందేది చెప్పరాపి వాళ్ళు ఏండగా వాళ్ళు అది కాంగ్రెస్ స్పాన్సర్డ్ మీటింగ్ అది ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బిల్డింగ్ లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ స్పాన్సర్ చేసేటువంటి మీటింగ్ అది నేను మొన్న చెప్పిన మళ్ళీ చెప్తున్నా కర్త కర్మ క్రియ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సూచన మేరకే ఇవాళ తెలంగాణ రాష్టంలో వక్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఇవాళ కొన్ని ముస్లిం సంఘాలు ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళ కోత్ బలంతో మీటింగ్ పెడుతున్నారు దీంతో ఏమయ్యేది అయ్యేది కాదు నేను ఇవాళ మీటింగ్ పెడుతున్నటువంటి ఆ ముస్లిం సమాజానికి సంబంధించిన నాయకులు ప్రశ్నిస్తున్నా ఇన్ని రోజులు తెలంగాణ రాష్టంలో దాదాపు డెబ్బై ఏడు వేల ఎకరాల స్థలం ఉంది ప్రతి సంవత్సరము వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది దాని ద్వారా దాని ద్వారా మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పేద ముస్లింకైనా న్యాయం చేసిండ్రా ఎవరినైనా పేద ముస్లింను ఆదుకునే ప్రయత్నం మీరు చేసింద్రా దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆ వేదికకున్నది వాళ్ళ ఎస్ఎల్ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ ముస్లిం పేదలకు సహాయం చేయాలి వాళ్లకు న్యాయం జరగాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ సవరణ తీసుకొచ్చింది దీన్ని వ్యతిరేకిస్తే ముస్లిం సమాజంలో పేదలను వ్యతిరేకించినట్లే అంటే పేదలు పేదలెక్కడ ఉండని పెద్దలంతా ఓఎస్ లెక్క ఉండాలి ఓవోచ్ కుటుంబం లెక్క ఉండాలని చెప్పారు నేను మళ్లీ చెప్తున్నా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నేను సవాల్ చేస్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ రాష్ట్రంలో వక్ వాస్తులు ఎంత ఎవరి ఆధీనంలో ఉన్నాయి దాని ద్వారా ఎంత ఇన్కమ్ వస్తున్నది వచ్చిన ఇన్కమ్ ఎంతమంది పేద ముస్లిం సహకరిస్తున్నది లాభం చేస్తున్నది చేయమని చెప్పండి కాబట్టి దీని మీద చర్చ జరగకుండా ఇది బీజేపీ సవరణ తీసుకొచ్చింది ఇదిగో మతం రంగులు త్రిబుల్ తలకప్పుడు గిట్నే చేశారు త్రిబుల్ తలకప్పుడు గిప్ దేశం మొత్తం గగ్గోలు పెట్టాలని ప్లాన్ చేశారు కానీ ముస్లిం సమాజంలోని మహిళలు తిరిగబడతని భయపడే ఎంఐఎం లాంటి పార్టీ నాయకులు రోడ్డు ఎక్కలే ఎక్కడ ఆందోళన చేయలే ఇప్పుడు ఇప్పుడు కూడా ఇవాళ ఈ ముస్లిం సంఘాలు ముస్లిం సంస్థలు కొన్ని కూడవలకు కూడవళ్ళు కొని ముస్లింలు పేదలకు వ్యతిరేకంగా వివరిస్తే ముస్లింలు ఉన్న పేద వర్గం అంతా కూడా వీళ్ళని వ్యతిరేకిస్తుంది రోడ్ల మీద అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి అదే ఎందుకు మేము హిందువులు ఎందుకు భరించాలి మేము చెప్తున్నా మేము అడుగుతున్నాం ఇవాళ మున కూడా అయిపోయినా ఇలా మీరు వక్క ఇచ్చేస్తారా ఎట్లా పూడరు దాన్ని టైట్ చూడరు ఏం చూడరు మీరు ఇక రాముడి కట్టడానికి మాత్రం రాముడు అక్కనే పుట్టినా రాముడి పుట్టిన గ్యారెంటీ ఏం చేసి ప్రశ్నించడం ఈ సంఘాలు ఈ కమ్యూనిస్టులు గాని బీఆర్ఎస్ గాని కాంగ్రెస్ గాని మజీస్ వాళ్ళు గానీ ఏం ఆధారం లేకుండా వక్వాస్ అంటే తీసుకుంటే పుట్టారా దానికి అంటే ఒక జాతికి ఒక న్యాయం ఒక జాతికి ఒక న్యాయం న్యాయం కాబట్టి ఇవాళ మొత్తం కాంగ్రెస్ స్పాన్సర్డ్ మీటింగ్ అది అది ప్రజలందరూ తెలుసు ఇలా ఎంఐఎం పార్టీ యొక్క ప్రాప్తి కోసము బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు తాపత్రయపడుతున్నాయి ఇవాళ కేవలం పదిహేను శాతం ఓట్ల కోసం ఇవి కకృర్తి పడుతాయి ఎనబై శాతం ఉన్నటువంటి హిందువులు వ్యతిరేకిస్తారన్న విషయాన్ని గుర్తుంచుకొని గత జీఎస్ఎంసీ ఎన్నికల్లో ఏం జరిగిందో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతోనే అలా హిందువులు ఈ భాగ్యనగరాన్ని భారతీయ జనతా పార్టీకి అప్ప చెప్పడానికి సిద్దంగా ఎవరు ఒక మాడతాడని కాదు అలా ఎవరు కామెడీ మన దానికి సాన్ చేయాల్సిన అవసరం లేదు ఎవరు రాముని వారసులు ఎవరు రామ మందిరం నిర్మించారు ఎవరు రామభక్తులు ఎవరు జయ శ్రీరామ్ అంటారు అందరు తెలుసు ఎవరు రామాలయాన్ని వ్యతిరేకించు ఎవరు జయ శ్రీరామ్ అంటే కడుపు నిమిత్తదా అన్నోళ్ళు ఎవరైతే హిందువుల అని హిందూ దేవదేవులు వ్యతిరేకిస్తుండో సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళు నిజమైన రామభక్త మే రామభక్తల తెలుసు అందుకే దేశంలో మూడు ముచ్చట మూడు సార్లు అధికారంలో రామభక్తులం కాబట్టి కరస కూడా వాళ్ళపడే జరిగింది వాళ్ళేసింది కరసేవ వాళ్ళే వాళ్ళకున్నారు కరసేవ ఇచ్చింది వాళ్ళే వాళ్ళ పార్టీ బలిదానం అయిపోయారు మాకు వాటి కార్యకర్తలు కాదు వాళ్ళని ములాయం సింగ్ కాల్పులు జరిపి కనిపి పాపం వాళ్ళే బలిదానం చేసేది పాపం నోరు నోరుంది అని చెప్పి మాడితే ఓకే ధన్యవాదాలు అన్న